హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజు ఎపిసోడ్లో వచ్చేసి మీకు అన్నీ కూడా బెనారసి కథాన్ పట్టు శారీస్ అండి. That clearance sale అండి. మళ్ళీ మళ్ళీ ఈ కథాన్ శారీస్ అయితే రావండి ఇంకా. సో లాస్ట్ ఎపిసోడ్ అనమాట. మీకు ఓకే అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. సో that మీకు కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అంటే కాస్ట్లీ రేంజ్లో మీకు ఈ క్వాలిటీ అనేది వస్తుంది అనమాట. మనకేంటంటే చిన్న చిన్న డిఫెక్ట్స్లో వస్తాయి కాబట్టి మీకు ఇంత రీజనబుల్కి అయితే రావడానికి కారణం కూడా అది కూడా ఇంకా మీకు క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నామండి. సో కావాలి అనుకున్న వాళ్ళు మిస్ అవ్వకుండా తీసుకోండి. బయట మార్కెట్లో మీకు 3000 పైన ఉంటాయి ఈ ఫ్యాబ్రిక్, ఈ పట్టు చీరలు కావాలనుకుంటే. అండ్ ఇప్పుడు ఏంటంటే మనం క్లియరెన్స్ సేల్లోనే ఇస్తున్నాం. మిస్టేక్స్ కూడా మేబీ ఆల్మోస్ట్ 99% అయితే రావండి ఏమీ కూడా. ఇన్ కేస్ ఒకటి అర వస్తే వీవింగ్ డిఫెక్ట్ ఏదన్నా ఒకటి అర, లేదంటే ఏదన్నా మిస్ప్రింట్, అసలు అది కూడా ఉండదు. 100% అయితే చెప్పగలను. ఓకేనా? కాంట్రాస్ట్ వచ్చేసి ఇలాగా మనకి పళ్ళు వస్తుంది. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కాకుండా ఈ కలర్ కాంబినేషన్లోనే ఇచ్చాడండి. రెడ్ వస్తుంది శారీ. సో ఇప్పుడు ఏంటంటే పెట్టుబడులకి అలాగా చాలామంది అడుగుతూ ఉన్నారు కాబట్టి సో ఆ బేస్ మీదైనా చక్కగా ఈ పట్టు చీరలు అయితే తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 999కే వచ్చేస్తున్నాయి మీకు ఈ పట్టు శారీస్ కలెక్షన్ అయితే. సో కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో ఈ శారీ చూసారా, ఎందుకంటే నా దగ్గర తీసుకునే కస్టమర్స్కి మంచి రివ్యూస్ ఉన్నాయండి. బయట ఇవి వర్త్ వచ్చేసి 3,000 to 5,000 వరకు కూడా ఉంటాయి మేడం, మీరు ఇంత రీజనబుల్కి ఇస్తున్నారు చాలామంది నాకు రివ్యూస్ ఇవ్వటం అయితే జరిగిందండి. సో అలాంటి కలెక్షన్ అనమాట ఇవన్నీ కూడా. బట్ ఇవి ఏంటంటే ఇంకా ప్రోడక్ట్ ఆపేస్తున్నారండి, కథాన్ పట్టు శారీస్ ఇంకా ప్రోడక్ట్ రావట్లేదు. సో దాని కారణంగా మీకు ఇంత రీజనబుల్కి అయితే వస్తున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. మీకు ఓకే అనుకున్న వాళ్ళు హ్యాపీగా సో ఏది దొరికినా కానీ హ్యాపీగా తీసేసుకోండి. ఈ ప్రైజెస్కి అయితే మాత్రం అస్సలు రానే రావు ఈ నెక్స్ట్ నుంచి. అండ్ ఈ టైప్ ఆఫ్ కథాన్ పట్టులో అసలు ఐటెం రాదు ఇంకా. ఇది బ్లౌజ్ వస్తుంది ఈ శారీకి. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ మనకి గోల్డ్ వస్తుంది, డిజైన్ కాన్సెప్ట్ అంతా కూడా గోల్డ్ వస్తుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. చాలామంది షిప్పింగ్ చెప్పలేదు కదా, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి అండ్ క్లియరెన్స్ సేల్లో చెప్పినప్పుడు ఒక్కటే గుర్తుంచుకోండి, క్లియరెన్స్ సేల్ అన్నప్పుడు మేము కొన్న రేటు కన్నా లాస్లకే ఇచ్చేస్తాం అనమాట. ఎందుకంటే స్టాక్ క్లియర్ చేసుకునే ఉద్దేశంతోనే. సో దాన్ని మీరు మళ్ళీ దానిలో బార్గెన్ చేసి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడగొద్దు దయచేసి. అలా అడిగితే మాత్రం మీకు శారీ అయితే ఇవ్వలేము కూడా. షిప్పింగ్ అనేది కంపల్సరీగా పే చేయాల్సిందే. మీరు ఒకటి తీసుకోండి లేదంటే 10 చీరలు తీసుకోండి, ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది ఈ శారీకి వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ మరొక శారీ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. ఇది కాంబినేషన్ వచ్చేసి పళ్ళు వస్తుంది, అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఇలాగా. ఓకే, సో 999 అండి, జస్ట్ ఓన్లీ 999 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ మరొకటి orange to green colour combination. అసలు ఇది కట్టుకుంటే మాత్రం ఎంత బాగుంటుందోనండి శారీ అయితే, చాలా బాగుంటుంది. పైతాని పళ్ళు లాగా ఇస్తున్నాడు చూడండి కాన్సెప్ట్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి గ్రీన్ కాంబినేషన్, ఆరెంజ్కి గ్రీను హైలైట్ ఉంటుంది శారీ.
999లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మరొకటి వైట్ అండి, క్రీమ్ వైట్ వస్తుంది. అండ్ కింద బోర్డర్లో వచ్చేసి చక్కగా ఈ కాంబినేషన్ మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇదంతా వీవింగ్, జరీ వీవింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా పైన కూడా యాస్టీ సేమ్ బోర్డరే వస్తుందండి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్కి బోర్డర్ వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ కూడా మనకి చాలా గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి ఇది పళ్ళు వస్తుంది. దీనిలో ఇదే కాంబినేషన్లో ఇందా గ్రీన్ చూశారు, సేమ్ అనమాట. ఇదేమో బ్లూ షేడ్ వస్తుంది, సేమ్ ఇలాంటి డిజైన్. ఇందా గ్రీన్, పిస్తా గ్రీన్ అయితే వచ్చింది. సో ఇదొక <coughs> సేమ్ డిజైన్లో ఇదొక కలరు. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ వచ్చేసి ఆరెంజ్ వస్తుంది. ఇట్లా బోర్డర్లెస్లో కావాలనుకుంటే సో ఇవి సెలెక్ట్ చేసుకోవచ్చు. మంచి డార్క్ ఆరెంజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. ప్రతిదీ కూడా గ్రాండ్గా ఉంటాయండి శారీస్. అండ్ ఇలా బ్లౌజ్ వచ్చేసి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి మీకు. ఓకే, ఈచ్ వన్ శారీ 999 అండి. ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ వస్తుందండి కలర్ కాంబినేషన్. అండ్ బోర్డర్ చూసారా ఎంత బాగుందో, సూపర్ ఉంది శారీ అయితే, మంచి కాంబినేషన్. అండ్ ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అండి, పింక్ కాంబినేషన్. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? సో ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. ఇది కూడా మీకు 999 ప్లస్ షిప్పింగ్. మరొక శారీ అండి, ఇలా వస్తుంది, పళ్ళు వస్తుంది ఇలాగా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ కాంబినేషన్ అయితే ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా ఇలాగా. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ కాంట్రాస్ట్ మ్యాచింగ్స్, ఇలా గ్రీన్ వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. అలాగే మరొక శారీ అండి, ఇలా ఉంటుంది. ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ స్టైల్లో ఉన్నటువంటి బ్లౌజు. అండ్ నెక్స్ట్ శారీ అంతా మ్యాంగో డిజైన్ వస్తుంది, చూసారు కదా. సో ఈ విధంగా ఉంటుంది. And another one sari Paithani style అనమాట. ఎంత బాగుందో చీర అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ. పళ్ళు అది అండ్ బ్లౌజ్ బ్రొకెట్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఆరెంజ్కి మనకి ఇలా వస్తుందండి. ఇది మనకి మునియా బోర్డర్ స్టైల్లో పైతానీ ఆరెంజ్ కలర్కి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. అండ్ మరొకటి ఇది కూడా పైతానీ స్టైల్లో కొంచెం డిఫరెంట్ స్టైల్ అనమాట. ఇది గ్రీను అండ్ పళ్ళు కాన్సెప్ట్ ఇది. అండ్ దీనిలో బ్లౌజ్ రాలి, ఒక్కొక్క దానికి బ్లౌజ్ రాకపోయినా అడ్జస్ట్ అవ్వండి. ఈ ప్రైస్కి అయితే వచ్చే శారీస్ కాదు కాబట్టి. ఉందా బ్లౌజు? సారీ, బ్లౌజ్ ఉందండి, బ్లౌజ్ ఉంది. ఇది బ్లౌజు మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజు, హ్యాండ్కి ఇట్లా బార్డర్ కూడా ఇస్తున్నాడు. ఇది ఓవరాల్గా శారీ. ఓకేనా? 999 అండి ప్లస్ షిప్పింగ్. మరొకటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. సో ఇలా వస్తుంది డిజైన్. ఇదే కాంబినేషన్లో ఇందాక ఆరెంజ్ అండ్ గ్రీన్ చూశారు, ఇది orange to red colour combination అనమాట. ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది, పైతానీ పళ్ళు. పైతానీ పళ్ళు అయితే ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ కూడా ప్లెయినే ఇస్తాడు. దీనికి కాంట్రాస్ట్ మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. 999 ప్లస్ షిప్పింగ్ అండి.